హాయ్ ఫ్రెండ్స్, దేవుని నామములో మీకు వందనాలు. ఈరోజు మనం బైబిలులోని ఒక అద్భుతమైన ధైర్యం నింపే కథను చెప్పుకోబోతున్నాం. ఒక చిన్న రాయి ఒక పెద్ద రాక్షసుడిని ఎలా ఓడించిందో మీకు తెలుసా? అదే దావీదు మరియు గొలియాతు కథ. రండి చూద్దాం. అది ఫిలిస్తీన్లు మరియు ఇశ్రాయేలుల మధ్య యుద్ధ సమయం. ఫిలిస్తీన్ల వైపు నుండి గొలియాతు అనే ఒకే భారీ ఆజానుబాహుడైన వీరుడు బయటకు వచ్చాడు. అతడు సుమారు తొమ్మిది అడుగుల ఎత్తు ఉండి భయంకరమైన కవచం వేసుకుని ఉంటాడు. అతడు ఇశ్రాయేలీలను చూసి, నాతో యుద్ధం చేయడానికి మీలో ఒకణ్ణి పంపండి, నేను ఓడిపోతే మేమంతా మీకు బానిసలమవుతాం, లేదంటే మీరే మాకు బానిసలు కావాలి అని గట్టిగా సవాలు విసిరాడు. అతన్ని చూసి సౌలు రాజు మరియు సైన్యం అంతా భయపడిపోయారు. అదే సమయంలో దావీదు అనే చిన్న బాలుడు తన అన్నల కోసం భోజనం తీసుకుని అక్కడికి వచ్చాడు. గొలియాతు దేవుని సైన్యాన్ని అవమానించడం దావీదు విన్నాడు. అందరూ భయపడుతుంటే దావీదు మాత్రం రాజు దగ్గరికి వెళ్ళి, ఆ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనస్సు కృంగనక్కరలేదు, నీ దాసుడనైన నేను వెళ్ళి వానితో పోట్లాడుదును అని ధైర్యంగా చెప్పాడు. రాజు వారించిన దావీదు దేవునిపై నమ్మకంతో యుద్ధానికి సిద్ధపడ్డాడు. దావీదు రాజు ఇచ్చిన కత్తిని, కవచాన్ని పక్కన పెట్టాడు. కేవలం తన చేతికర్రను, వడిసెలను మరియు ఏటిలో నుండి ఏరుకున్న ఐదు నునుపైన రాళ్లను సంచిలో వేసుకుని గొలియాతు ముందుకు వెళ్ళాడు. గొలియాతు దావీదును చూసి వెటకారంగా నవ్వి, కర్ర తీసుకుని రావడానికి నేనేమన్నా కుక్కనా అని శపించాడు. అప్పుడు దావీదు ఇలా అన్నాడు, నీవు కత్తెయు ఈటెయు బల్లెమును ధరించుకుని నా మీదికి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమున నేను నీ మీదకి వచ్చుచున్నాను అని చెప్పి తన సంచిలో నుండి ఒక రాయి తీసి వడిసెలలో పెట్టి గిరగిరా తిప్పి విసిరాడు. ఆ రాయి నేరుగా వెళ్ళి గొలియాతు నుదుటిన బలంగా తగిలింది. ఆ దెబ్బకు ఆ భారీ రాక్షసుడు నేలకూలాడు. వెంటనే దావీదు పరిగెత్తుకెళ్ళి గొలియాతు కత్తితోనే అతనిని సంహరించాడు. ఇది చూసిన ఫిలిస్తీన్లు భయంతో పారిపోయారు. దేవుని సహాయంతో ఒక చిన్న బాలుడు గొప్ప విజయాన్ని సాధించాడు.
చూసారా ఫ్రెండ్స్, మన సమస్యలు గొలియాతులా ఎంత పెద్దవిగా ఉన్నా మనకు దేవుని తోడు ఉంటే వాటిని సులభంగా జయించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని బైబిల్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Amen. Thank you for watching.